చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఒరే, నేను ఇక్కడ మార్కెట్ యార్డ్ బయటనే ఉన్నారా?
చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు మనకు ఎన్ని కష్టాలు ఉన్నా ప్రతి ఒక్కరికి తల్లికి వందనము. మా మీలో తల్లికి వందనము తీసుకొని అందరి చేతులు ఒక్కసారి చేతులు ఎత్తాలి, క్లాప్స్ కొట్టాలి. తల్లికి వందనం మన సీఎం గారికి. తల్లి ఇంత ముందు ప్రభుత్వంలో ఒక్క పిల్లోనికే అమ్మఒడి ఇచ్చేవాళ్ళు, కానీ మన చంద్రబాబు నాయుడు గారికి ఏడు మంది ఎనిమిది మంది ఉన్న వాళ్ళు ఖచ్చితంగా లక్ష రూపాయలు కూడా తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందుకు మరొకసారికి సీఎం సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మన అందరి తరఫున. అలాగే మనకిచ్చిన సూపర్ సిక్స్ పథకాలలో మొట్టమొదటికి తల్లి వందనం మనకు విజయవంతమైనది. అలాగే ఎంతో మంది అన్నారు, ఎంతో మంది ఏం చెప్పినారు, ఈ ఫ్రీ బస్ అనేది జరిగేది కాదు, అసలు జరగదని ఎంతో మంది నశించుకోవడానికి ఖచ్చితంగా మన స్త్రీశక్తి ఇంత అందుబాటులో మన చంద్రబాబు నాయుడు గారు మనకు ఇంత కష్టాలలో కూడా మొత్తం మన ఆంధ్రప్రదేశ్ మొత్తం కష్టాలలోనే ఉంది. కానీ మన చంద్రబాబు నాయుడు గారు మనం ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలను ఖచ్చితంగా ఇంతకు ముందు మన ఒక నెల ముందు పోయి అక్కడంతా సత్తాంకల్లో బుడగ జంగాల ఏరియాలలో అదంతా గలీజ్గా చాలా ఘోరంగా ఉండేటివి. అవన్నీ మేడం అంతా తిరిగి మేడం గారు ప్రత్యేకంగా పింఛన్లు కానీ అన్ని తిరిగి మేడం గారు తన.
అందరికీ నమస్కారం. మాది గూబగుండం గ్రామము. ఎమ్మెల్యే గారికి నమస్కారం మేడం. ఈ స్త్రీ శక్తి పథకము ఈ ఏపీఎస్ఆర్టీసీ అంటే ఏ అంటే ఆడపడుచులు, ఏ అంటే ఆడపడుచులు, పి అంటే పైసా ఖర్చు లేకుండా, ఎస్ అంటే సంతోషంగా, ఆర్ అంటే రాష్ట్రమంతటా, టి అంటే తిరిగే ప్రయాణ సౌకర్యం, శ్రీ సి అంటే చంద్రబాబు కల్పించిన అద్భుతమైన అవకాశం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క మహిళలు ఖచ్చితంగా ఉపయోగించుకుంటున్నారు. ఉదాహరణకు మాది గూబగుండ గ్రామము. మా గ్రామం నంద్యాలకు వెళ్లి హాస్పిటల్లో ఉచితంగా బస్సు ప్రయాణం చేసి ఈ పథకాన్ని వినియోగించుకోవడం జరిగింది.
దీనికి ఏంటి కారణమని చాలా మంది అనుకోవచ్చు. ఈరోజు ఈ దేశంలోనే ఏ రాష్ట్రం కూడా మహిళలకి ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఎక్కడ కూడా చేయలేదు. పెద్ద ఎత్తున మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి, మన నాయకుడు, మన చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఈ కార్యక్రమము మహిళలకి పెట్టడము, మహిళలు అన్ని రంగాల్లో కూడా పైకి రావడానికి అన్ని విధాలుగా కూడా ఈ ప్రభుత్వము మన పార్టీ ఏర్పాట్లు చేయడం అనేది నిజంగా అంటే ఒక తోటి మహిళగా మాకు కూడా చాలా గర్వంగా ఉంది. ఈరోజు మనము ఎన్నికలకి ముందు మహిళలకి ఎన్నో మాటలు చెప్పి, చాలా మంది మాయ మాటలు చెప్పి ఓట్లు వేపించుకున్న తర్వాత మర్చిపోయే సందర్భాలు ఎన్నో చూస్తున్నాం. కానీ మన చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఒక మాట ఇస్తే మహిళలకు పని చేసి పెడతామని చెప్పి మాట తప్పితే అది మంచి పద్ధతి కాదు. మహిళలకు ఇచ్చిన మాట, తల్లికి ఇచ్చిన మాట మనం ఎప్పుడు కూడా తప్పకూడదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఎప్పుడు మహిళలకి కార్యక్రమాలు చేస్తామని, ఏ పని చేస్తామని మాట ఇచ్చినా ఆ మాట నిలబెట్టుకొని అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. ఈ రోజు నేను చాలా సందర్భాల్లో నేను రాజకీయాలకు వచ్చిన తర్వాత ఏ గవర్నమెంట్ ప్రోగ్రాంకి వెళ్ళినా, ఏ కార్యక్రమంకి వెళ్ళినా మొదట మొదలయ్యేది ఏంటమ్మా, మన డ్వాక్రా సంఘాలు కానీ మహిళలు కానీ పెట్టిన ఏవైతే స్టాల్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఒకసారి అన్ని కూడా చూసుకొని ఆ కార్యక్రమం మొదలు పెట్టడం జరుగుతుంది. అంటే గర్వంగా ప్రతి ఒక్క చోట కూడా మహిళలు బయటకు వచ్చి మేము ఈ సంఘాల ద్వారా ఈ విధంగా లబ్ధి పొందుతున్నాము, ఈ విధంగా నాలుగు రూపాయలు డబ్బులు సంపాదిస్తున్నామని మహిళలు ముందుకు వచ్చి వాళ్ళు చేసే కార్యక్రమాలు చూపెట్టడం జరుగుతుంది. ఈ డ్వాక్రా సంఘాలు మీ సంఘాలు, మన సంఘాలు అని చెప్పి గర్వంగా మీరు చెప్పుకునే డ్వాక్రా సంఘాలు మొదలు పెట్టింది ఎవరమ్మా? గట్టిగా, ఇంకా గట్టిగా, చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఎందుకు పెట్టారు డ్వాక్రా సంఘాలు? ఎవరి కోసం పెట్టినారు? మహిళలు మన కాళ్ళ మీద మనం నిలుచోవాలి, ఒకరి మీద ఆధారపడకూడదు. భర్త మీద, తండ్రి మీద, తమ్ముడి మీద, అన్న మీద, ఇలా మగవారి మీద ఆధారపడి మహిళలు బయటికి రాలేని పరిస్థితి ఉంది రాష్ట్రంలో అని చెప్పి గ్రహించి డ్వాక్రా సంఘాలు పెట్టి మన రాష్ట్రంలో పక్క రాష్ట్రాల్లో ఉన్న అధికారులు, ముఖ్యమంత్రులు మన రాష్ట్రానికి వచ్చి ఈ డ్వాక్రా సంఘాలు ఎట్లా పెట్టినారు, ఎట్లా నడుస్తున్నాయి అని వచ్చి నేర్చుకొని వాళ్ళ రాష్ట్రాల్లో పెడుతున్నారు అంటే దానికి కారణము చంద్రబాబు నాయుడు గారి విజన్. ఆయన ముందుగానే ఏమి చేయాలి, వచ్చే తరానికి ఏం చేయాలి, ప్రజలకి ఏం కావాలి, రాష్ట్రానికి ఏం కావాలి, ఉద్యోగస్తులకి ఏం కావాలి అని ముందుగానే గ్రహించి ఆలోచించి మనకి కార్యక్రమాలు పెట్టడం జరుగుతుంది. కానీ గత ఐదు సంవత్సరాలు అంటే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు రాష్ట్రంలో అందరూ రోడ్డు మీదకి వచ్చి పడడం జరిగింది. అందరి ఇళ్లలో గొడవలు, ఏమని ధరలు పెరిగిపోయినాయి, కరెంటు ధరలు పెరిగిపోయినాయి, సరుకుల ధరలు పెరిగిపోయినాయి, కూరగాయల ధరలు పెరిగిపోయినాయి. ఆఖరికి వైసీపీ నాయకులు అధికారంలోకి వస్తే కరోనా వచ్చి ఎంతమంది పోయినారు. వాళ్ళు రావడం రావడం కరోనా వచ్చింది. ఆ కరోనా టైంలో కూడా ఎవరికైనా ఏమైనా ప్రభుత్వం తరపు నుంచి అందించినారంటే అది కూడా సక్రమంగా అందించలేదు. డాక్టర్ల దగ్గర నుంచి అందరూ మొత్తుకున్నారు, మాకు మాస్కులు లేవు, చాలా దారుణంగా హాస్పిటల్ పరిస్థితి ఉన్నా కూడా ఉన్నాయని చెప్పినా కూడా పట్టించుకోలేని పరిస్థితి చూసినాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో అప్పట్లో ఉన్నా కూడా ఏ విధంగా కొట్లాడినారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కడున్నా కూడా మీరు బయటికి వచ్చి ప్రాణాలు తెగించి ఆ టైంలో బయటికి రావాలంటేనే భయపడినారు. కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు రాష్ట్రంలో ఎక్కడుంటే అక్కడ అందరూ కూడా బయటకు వచ్చి సరుకులు పెంచినారు. అందరు కూడా సరుకులు పంచి మాస్కులు పంచి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని ఒక భరోసా ఇవ్వడం జరిగింది. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారము తల్లికి వందనం. గతంలో వైసీపీ నాయకులు ఎంతమంది ఉన్నా కూడా ఒకరికే ఇచ్చేవాళ్ళు. దానివల్ల తల్లి ఇద్దరు లేదా ముగ్గురు పిల్లలు ఉంటే ఒక్కరిని స్కూల్కి పంపించి మిగతా పిల్లలు ఇంట్లో పెట్టుకున్న కార్యక్రమాలు కూడా జరిగినాయి. కానీ ఈరోజు తల్లి మనసుని అర్థం చేసుకున్న ప్రభుత్వం, తల్లి కడుపు కోతని అర్థం చేసుకున్న ప్రభుత్వం, పార్టీ ఏదైనా ఉంది అంటే అది కేవలము తెలుగుదేశం పార్టీ అని గర్వంగా ఈరోజు మీ అందరికీ నేను చెప్పుకోగలుగుతున్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇవ్వడం జరుగుతుంది. ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, కొంతమంది ఐదారు మంది పిల్లలు ఉన్నా కూడా వాళ్ళకి డబ్బులు రావడం జరిగింది. ఏమ్మా తల్లికి వందనము వచ్చింది, మేము సంతోషంగా స్వీకరించినాము, మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారిని ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తున్నామని చెప్పి గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి అంతేకాకుండా మహిళలు గ్యాస్ ధరలు పెరిగిపోయినాయి. మహిళలు ఆ ధరలు చూసి ఇబ్బంది పడుతున్నారు. ఇళ్లలో వంట చేసుకోవాలంటే కూడా ఇబ్బందికరంగా ఉందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు గ్రహించి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పి ఎన్నికల ముందు చెప్పడం జరిగింది. ఎన్నికలు అయిపోయిన వెంటనే మొదటి సంవత్సరంలోనే దాదాపుగా రెండు విడతల డబ్బులు, గ్యాస్ డబ్బులు కూడా అకౌంట్లలో చాలా మందికి పడిపోవడం జరిగింది. అంతేకాకుండా మరి ముఖ్యంగా ఏదైతే ఆర్టీసీ బస్సు ఉచిత బస్సు ప్రయాణం, నేను మొన్న కూడా మనం మీటింగ్ పెట్టుకున్నాం. ఎంతమంది బస్సు ప్రయాణము ఆగస్టు పదిహేను తర్వాత ఎవరైతే ఉచిత బస్సు ప్రయాణం ఉపయోగించుకున్నారో ఒక్కసారి అందరూ దయచేసి చేతులు ఎత్తాలని చెప్పి కూడా సందర్భంగా చాలా సంతోషం. పండగలు పోయినారా? బంధువులు ఇళ్ళ కాడికి పోయినారా? పండగ కూడా టైం వచ్చింది కాబట్టి అందరు బాగా బంధువులు ఇళ్ళ కాడికి పోయి ఉంటారు. ఇందాక ఒక గూబగుండం నుంచి ఒక మహిళ చెప్పింది, ఆమె ఒంట్లో బాగాలేదంటే ఉచితంగా బస్సు ప్రయాణం ఉపయోగించుకొని నంద్యాలకు పోయి ట్రీట్మెంట్ తీసుకొని డాక్టర్ని కలిసి మళ్ళీ ఉచితంగా ఇంటికి రావడం జరిగింది. అంటే మీ కాళ్ళ మీద మీరు నిల్చోవడం, ఒకరి మీద ఆధారపడకుండా భర్తనో ఇంకొకరు డబ్బులు అడిగి మీ ఆర్టీసీ బస్సు ఛార్జీకి డబ్బులు అడగాల్సిన అవసరం లేదు. మహిళలు పనిచేసే మహిళలు కావచ్చు, ఉద్యోగాలకు వెళ్ళే మహిళలు కావచ్చు, పండగలకి వెళ్ళాలనుకున్న మహిళలు కావచ్చు, మీరు ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళడానికి స్వేచ్ఛ స్వేచ్ఛ ఆ అవకాశము ఈ ప్రభుత్వం మీకు అందరికీ కూడా ఇచ్చిందని ఈ సందర్భంగా గర్వంగా మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. గతంలో అట్లా లేదు, కానీ ఇప్పుడు మహిళలకి, ఇంతకుముందు మహిళలంటే వంటింటికి మాత్రమే పరిమితము, మహిళలంటే ఇట్లాగే ఉండాలా, మహిళలంటే ఇంటి వరకు ఇంటి వరకు మాత్రమే పనులు చేసుకోవాలని చెప్పి గతంలో మనం చూసాం. కానీ డ్వాక్రా సంఘాలు పెట్టిన తర్వాత మీరు ల్యాప్టాప్లు, సెల్ ఫోన్లు ఏ విధంగా ఉపయోగిస్తున్నారు, లెక్కలు అకౌంట్ అకౌంటెంట్స్ కన్నా మీరు లెక్కలు బాగా వేసి ఏ విధంగా మీ పొదుపు సంఘాలని ఒక మంచి స్థాయికి తీసుకురావడమే కాకుండా ఈ రోజు ఆ పొదుపు సంఘాలు అన్ని కూడా కలిసి ఈ రోజు రాష్ట్రానికే ఒక వెలుగు తీసుకొచ్చిందని చెప్పి ఈ సందర్భంగా గర్వంగా మహిళలందరి తరపు నుంచి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి గతంలో మొదటి ప్రమాణ స్వీకారం చేసి ముప్పై సంవత్సరాలు అవుతుంది ఈ రోజుతో. గట్టిగా ఒకసారి ఆయనకి చప్పట్లు కొట్టి ఆయన ప్రజల కోసం చేసిన మంచి కార్యక్రమాలు, ప్రజల కోసం చేసిన త్యాగాలు, ప్రజల కోసం చేసిన మేలు ఒకసారి మనమందరం కూడా గుర్తు పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంతోనే ఈ రోజు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మన బతుకులు బాగుపడినాయి. మనము ఇంకా ఈ రాష్ట్రంలో ఉండగలుగుతున్నాము, ఉద్యోగాలు చేసుకోగలుగుతున్నాం, పిల్లలు చదువుకోగలుగుతున్నారు, మనకి ఇల్లు రోడ్లు ఇవన్నీ రాగలుగుతున్నాయంటే దానికి కారణము చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈసారి గర్వంగా మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గతంలో వైసీపీ పరిపాలన చూసినా ఎక్కడ కూడా వాళ్ళు పనిచేసిన కార్యక్రమాలు మనం చూడలేదు. ఎప్పుడు చూసినా కేసులు పెట్టడము, ఇబ్బందులు పెట్టడం ఇదే చూసామే తప్ప మహిళల్ని ప్రోత్సహిద్దాము, మీ ద్వారా మీ ద్వారా వైసీపీలో గతంలో పనిచేసిన ఎమ్మెల్యేలు డబ్బులు సంపాదించుకున్నారు. నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చెప్పిన, ఈ ఆళ్లగడ్డలో కొన్ని కోట్ల రూపాయలు మీ పొదుపు సంఘాల నుంచి దోచుకోవడం జరిగింది. వాళ్ళు బ్రహ్మాండంగా హైదరాబాద్ లో ఇల్లు కూడా కట్టుకున్నారు మీ పొదుపు డబ్బులతోనే. మీరు ఇల్లు కట్టుకున్నారో లేదో తెలియదు కానీ మీ డబ్బులతో మాత్రం వైసీపీ నాయకులు బ్రహ్మాండంగా రెండో ఇల్లు కట్టుకున్నారంట హైదరాబాద్ లో అని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి మీకు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు ఆళ్లగడ్డ భూమా కుటుంబము, తెలుగుదేశం పార్టీ ఈ రెండు కూడా ఆళ్లగడ్డ అభివృద్ధి కోసము ఎన్నో రకాలుగా కష్టపడడం జరిగింది, ఎన్నో రకాలుగా త్యాగాలు చేయడం జరిగింది. గతంలో శోభా నాగిరెడ్డి గారు కావచ్చు, భూమా నాగిరెడ్డి గారు కావచ్చు, అంతెందుకు మా పెద్దనాన్న శేఖర్ రెడ్డి గారు కావచ్చు, మా కుటుంబం ఎస్వి సుబ్బారెడ్డి గారు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఆళ్లగడ్డకి అంకితం అవ్వడం జరిగింది. ఆళ్లగడ్డ కోసము అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. నేను ఆ రాజకీయాలకు వచ్చిన తర్వాత కూడా నన్ను ఆప్యాయతంగా దగ్గరకు తీసుకుంది ఈ ఆళ్లగడ్డ. తప్పకుండా నేను ఉన్నంత కాలము, నా కుటుంబం ఉన్నంత కాలము, వచ్చే తరాలు కూడా ఆళ్లగడ్డ కోసమే పనిచేస్తాము, ఆళ్లగడ్డ కోసమే పనిచేసి ముందుకెళ్ళి ఆళ్లగడ్డని అభివృద్ధి బాటలో తీసుకెళ్తామని మరొకసారి సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, ఈరోజు ఎక్కడ చూసినా కూడా మనకి చాలా సమస్యలు మీ ఇళ్ళ కాడ, మీ ఉన్న గ్రామాల కాడ మీరు చూస్తూ ఉంటారు. ఎక్కడైనా వర్షాలు పడినప్పుడు కాలువలు లేకపోయినా, రోడ్లు లేకపోయినా, లేకపోతే మీకు ఇందాకే ఒక మహిళ వచ్చి చెప్పింది, మాకు బ్యాంకుల కాడకి వెళ్ళాలన్నా లేకపోతే బయట ఎక్కడన్నా కొంచెం ఇబ్బందికరంగా ఉంది, ఇట్లా కొన్ని సమస్యలు డైరెక్ట్ గా వచ్చి నాకు చెప్పుకోవాలంటే కొంత ఇబ్బందిగా మీకు ఉండొచ్చు, కొన్ని రోజులు నేను ఉండొచ్చు, కొన్ని రోజులు నేను లేకపోవచ్చు. నా దగ్గరికి రావాలనుకున్న వాళ్ళకి కరెక్ట్ టైంకి నేను అందుబాటులో లేకపోవడం వల్ల కొంతమంది కొన్ని సమస్యలు కూడా ఎదుర్కోవడం కూడా జరిగింది. దానికి ఈరోజు ఆళ్లగడ్డ ప్రజలు ఆళ్లగడ్డ ప్రజలందరూ కూడా ఈ రోజు ఈ సందర్భంగా, ఈ స్త్రీ శక్తి సందర్భంగా చంద్రబాబు నాయుడు గారిని స్ఫూర్తిగా తీసుకొని, లోకేష్ గారిని స్ఫూర్తిగా తీసుకొని నేను కూడా ఒక కార్యక్రమం ఈ రోజు లాంచ్ చేయడం జరిగింది జరుగుతుంది. అదేంటంటే ఈరోజు మీరు మీ ఇళ్ళ కాడ కేవలం మహిళల కోసమే కాదు, రేపు పొద్దున నేను అందరూ కూడా ప్రతి ఒక్క గ్రామంలో ఇది ఉండబోతుంది. ఒక ఫోన్ నంబరు మీ అందరూ కూడా ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు లాంచ్ చేసే కార్యక్రమం కూడా ఏదైనా సమస్య ఉంటే మీరు మీ ఇంటి ముందర కాలువ లేకపోయినా, రోడ్డు బాగాలేకపోయినా, మీకేదైనా సమస్య వచ్చినా కేవలం నా ఇంటికి వస్తేనే పనులు అవుతాయని చాలా మంది అనుకోని చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అందరూ ఒకేసారి రావాలంటే కూడా నేను అందుబాటు లేని సమయంలో రా వచ్చినప్పుడు అందుబాటులో లేనప్పుడు మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారని చెప్పి నా దృష్టికి కూడా రావడం జరిగింది. ఈ రోజు నేను ఎందుకు అఖిలమ్మ నేను వచ్చినప్పుడు లేక లేకపోవడము కారణం ఏంటని చాలా మంది అనుకోవచ్చు. ఆడ బయట కాంపిటీషన్ ఎక్కువైంది. ఎమ్మెల్యేలు అందరూ కూడా మరి నాకు నిధులు కావాలా, నాకు నిధులు కావాలని చెప్పి అందరూ చంద్రబాబు నాయుడు గారికి పోతున్నారు. మరి మనం పోకపోతే మనకు కూడా డబ్బులు కావాలి కదా. మనం రోడ్లు వేసుకోవాలన్నా, కాలువలు వేసుకోవాలన్నా, బిల్డింగ్లు కట్టుకోవాలన్నా, పరిశ్రమలు రావాలన్నా, ఉద్యోగాలు రావాలన్నా నేను ఆలగడ్డలోనే కూర్చుంటే పనులు కావు. నేను విజయవాడకి పోవాలా, ఢిల్లీకి పోవాలా, వాళ్ళని కలవాలా, చంద్రబాబు నాయుడు గారిని కలవాలా, వారందరి మంత్రులను కలిసి డబ్బులు తీసుకొచ్చే పనిలో ఎప్పుడైనా నేను లేని సందర్భంలో మీకు ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. మీరు మెసేజ్ కానీ, వాట్సాప్ లో మెసేజ్ కానీ, నార్మల్ మెసేజ్ కానీ ఫోన్ చేసి మీరు ఏదైనా సమస్య చెప్పినా వెంటనే అధికారులు కావచ్చు, పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఆ ఆ సమస్య వెంటనే ఐదు నిమిషాల్లోనే ఆ సమస్య నా దృష్టికి వస్తుంది. నేను ఎక్కడ ఉన్నా కూడా ఆ సమస్యకి వెంటనే మీకు సొల్యూషన్ వచ్చేటట్టుగా కూడా ఏర్పాట్లు చేస్తున్నానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు నేను చూపించే నంబర్ ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకోండి. మీరు గుర్తు పెట్టు పెట్టుకోవడానికి ఈజీగా ఉండేటట్టుగా నంబర్ కూడా సెలెక్ట్ చేస్తున్నాము. ఈ నంబరు మీరు ఎప్పుడు అడిగినా అర్ధరాత్రి అయినా సరే మీరు వందకి డైల్ చేస్తే మనకి ఏ విధంగా అధికారులు స్పందిస్తారని మీకు నమ్మకం కలిగిందో, ఈ నంబర్ కి మీరు ఫోన్ కొట్టిన మెసేజ్ పెట్టిన వెంటనే మా మా సమస్య తీరుతున్న నమ్మకం మీకు వచ్చేలాగా మేము పనిచేస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ, మరి ఈ నంబరు దయచేసి అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి తొమ్మిది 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 మూడు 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 తొమ్మిది మూడు ఐదు సున్నా మీకు గుర్తు పెట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందని ఈ నెంబర్ కూడా పెట్టడం జరిగిందని మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ నంబరు ప్రతి ఒక్క వార్డులో, ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క గ్రామానికి, ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి ఒక్క సర్పంచ్కి, ప్రతి ఒక్కరికి ఈ నంబర్ అందేలాగా రేపటి నుంచే ఏర్పాట్లు చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.
పైకెత్తాను.
ఏమా నెంబర్ కనిపిస్తుందా? నెంబర్ కనిపించిందా? నెంబర్ చెప్తా, నోట్ చేసుకుంటారా? తొమ్మిది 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 మూడు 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 తొమ్మిది మూడు ఐదు సున్నా.
మీ ప్రతి ఒక్క ఇంటికి నంబర్ వస్తుంది, ప్రతి ఒక్క సెల్ ఫోన్ లో ఈ నంబర్ ఉండాలి. మీరు ఏ సమస్య వచ్చినా ఈ నంబర్ కి ఫోన్ చేసిన వెంటనే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అధికారులు వెంటనే వచ్చి ఆ సమస్యని తీరుస్తారని చెప్పి మరొకసారి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ ప్రోగ్రామ్ ఈ రోజు లాంచ్ చేయడానికి ముఖ్య కారణం కూడా మహిళలు మీరు ఎటువంటి సమస్యలు కావచ్చు, మీ ఇంట్లో కొట్లాట కావచ్చు, మీ భర్త విషయంలో కావచ్చు, మీరు ఏదైనా ఉద్యోగానికి పోయినప్పుడు ఎవరైనా ఇబ్బంది పెట్టే కార్యక్రమం కావచ్చు, లేకపోతే మీకు బ్యాంకుల కాడ గంటలు గంటలు నిల్చుంటుంటే మీకు ఇబ్బంది కావచ్చు, పొదుపు సమస్యలు కావచ్చు, లేకపోతే ఆర్థిక సమస్య కావచ్చు, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేని సమస్య కావచ్చు, ఏ సమస్య అయినా ఈ నంబర్ కి ఫోన్ చేయండి. వెంటనే దానికి మా అధికారులు కావచ్చు, మా నాయకులు స్పందిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక్కడ చాలా మంది తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ నంబర్ వాళ్ళ ద్వారా మీ అందరూ కూడా చేరవేస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమం ద్వారా మీరందరూ కూడా ఒకటే తెలియజేసుకుంటున్నది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము, ఎన్డీఏ ప్రభుత్వము ఎల్లప్పుడూ కూడా మహిళలకి రక్షణ కలిగించే విషయంలో కావచ్చు, మీకు పనులు చేసే విషయంలో కావచ్చు, మీ పిల్లలకి భవిష్యత్తు మంచి భవిష్యత్తు ఇచ్చే విషయంలో కావచ్చు, అన్ని విధాలుగా కూడా మేము అందుబాటులో ఉండి కార్యక్రమాలు చేస్తాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మహిళల్లో ఎవరైనా బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు, ఏదైనా ఒక కొట్టు పెట్టుకోవాలన్నా, ఒక బిజినెస్ చేయాలన్నా, చీరలు కానీ ఇట్లా ఏది చేయాలంటే, మీరు ఏ పని చేయాలన్నా, ఏ బిజినెస్ పెట్టుకోవాలన్నా దాన్ని సందర్శ సందర్శించి లోన్ కావచ్చు, మీకు కావాల్సిన సహాయం కావచ్చు, అన్ని విధాలుగా కూడా ముందుండి చేయమని పదే పదే మా అందరూ కూడా చెప్పడం జరిగింది. నేను గతంలో నేను మొన్న కూడా చెప్పిన, కొన్ని నెలల క్రితం మనం ఇట్లాగే ప్రోగ్రాం పెట్టుకున్నప్పుడు చాలా మంది మహిళలు ప్రొద్దుటూరు నుంచి లేకపోతే కడప నుంచి చీరలు తెచ్చుకొని ఇక్కడ అమ్ముతున్నారు. అవునా కదా? అవునా కదమ్మా? చాలా మంది చూస్తున్నారు అట్లా. అట్లా కాకుండా మన చీరలు మనమే తయారు చేసుకొని, మన చీరలు మనమే ఆ రేట్ మనమే డిసైడ్ చేసి, ఈ రోజు ప్రొద్దుటూరులో చీరలు కాదు, ఆళ్లగడ్డ చీరలు ఎట్లా మనం అమ్మాలా, ఆళ్లగడ్డలో మీరు తయారు చేసే చీరలు మీరే అమ్మి మీరే షాపులు పెట్టి బయట వాళ్ళు మన దగ్గరకు వచ్చి చీరలు కొనుక్కునే పోయేలాగా మనం ఇక్కడ ఒకటి ఏర్పాటు సెటప్ చేపిస్తున్నామని చెప్పి గతంలో మీకు మాట ఇచ్చిన ఆ క్రయంలోనే మేము కూడా ఎంతో పనులు చేస్తున్నాము. అవన్నీ కూడా ఆ మిషన్ ఎంత అవుతుంది మీకు నేర్పించడానికి ట్రైనర్స్ ను కూడా పిలిపించి ఎట్లా దాన్ని తయారు చేయాలా. ఎందుకంటే ఎర్రగుంటలో చూసిన, ఎర్రగుంటలో చాలా మంది కొన్ని కుటుంబాలు ఇక్కడ మన సొంత చీరలు ఇక్కడ తయారు చేస్తున్నారు. కానీ గతంలో కొన్ని వందల కుటుంబాలు అట్లా సొంతంగా చీరలు తయారు చేసే వాళ్ళు ఉన్నారు.
కానీ ఇప్పుడు తగ్గిపోయినారు. వారందరూ కూడా పిలిపించి ఒక మీటింగ్ పెట్టుకొని మళ్ళీ అవన్నీ ఎట్లా మొదలు పెట్టాలనే దాని మీద కూడా మేము వర్కౌట్ చేస్తున్నామని చెప్పి, మీరు ఏది చేసినా నేను అది ఒక పక్క నుంచి చూస్తూనే ఉన్నాను. దానికి ఇంకా మెరుగ్గా మీకు ఏం చేపించాలనే దాని మీద మేము కూడా కృషి చేస్తున్నాము. బయట వ్యక్తులతో కూడా మాట్లాడుతున్నాము. వారందరూ వచ్చి ఇక్కడ ఎట్లా ఇక్కడ ఒకటి కంపెనీ పెట్టించి మీ అందరికీ ట్రైనింగ్ ఇప్పి ఈ విషయంలో ఎట్లా చేయాలనేది అది కూడా మాట్లాడుతున్నాము. నేను ఒక నేనే ఒక పరిశ్రమ పెట్టబోతున్నాను, అది కూడా మీకు చెప్పడం జరిగింది. అది కూడా తొందరగానే మొదలవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా, ఎందుకంటే మనం చాలా చేయాలనుకుంటున్నాం, కానీ చాలా మంది దీన్ని ఏ విధంగా ఆపాలని అడ్డుకునే వాళ్ళు కూడా చాలా మంది ఎక్కువ అయిపోయారు. సో వాళ్ళందరితో కొట్లాడి అవన్నీ కాదని చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి కొన్ని మహిళలకి ముఖ్యంగా ఉపయోగపడే కొన్ని ఏర్పాట్లు చేపిస్తున్నాము. తొందరలోనే నేను మీకు మాట ఇస్తున్నాను. నేను గతంలో కూడా చెప్పినా, ఇప్పుడు చెప్పినా, నా మాట నేను ఎక్కడ కూడా మర్చిపోలేదు. ఒక్కొక్క కుటుంబము దాదాపుగా యాభై వేల రూపాయలు సంపాదించి నెలకి యాభై వేల రూపాయలు సంపాదించుకునే మార్గము నేను తొందరలోనే చూపిస్తానని మీ అందరూ కూడా దాని మీద మేము కృషి చేస్తున్నాము. దాని గురించే మేము ఇంకా చాలా తిప్పలు పడుతున్నాం. మీకు ఎవరికి చెప్పుకోవట్లేదు, కానీ దాని మీద మేము కూడా ప్రయాణం చేస్తున్నాము. తప్పకుండా ఒక్కొక్క కుటుంబము నెలకి యాభై వేల రూపాయలు ప్రభుత్వం నుంచి కాదు, ప్రభుత్వం ఇచ్చేది పక్కన పెట్టేసి మీకు ఆళ్లగడ్డలో పరిశ్రమల ద్వారా మీకు ఒక దారి చూపించి మా తరపు నుంచి యాభై వేల రూపాయలు మీరు సంపాదించుకునే మార్గాలు చూపించే బాధ్యత నాదని మరొకసారి ఈ సందర్భంగా ఇక్కడున్న మహిళా తల్లులందరికీ కూడా తెలియజేసుకుంటూ వచ్చే రోజుల్లో ఇంకా చాలా కార్యక్రమాలు చేయబోతున్నాము. మీ అందరూ ఆశీర్వాదాలతో, మీ అందరి దీవెనలతో తప్పకుండా అవన్నీ కూడా చేసే ధైర్యం మాకుంది. చేసే కార్యక్రమాలన్నీ కూడా తప్పకుండా చేసి మీ అందరూ కూడా మీ అందరితో శభాష్ అనిపించుకునే తొందరలోనే చేపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంకి విచ్చేసిన మహిళా తల్లులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.